ఈనాటి అన్నదాత సుఖీభవ ఎన్బీకే సెంటర్లో ఎన్డీఏ గవర్నమెంటు ప్రభుత్వం ఈరోజు రైతన్నలందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవని వర్తించేటట్టుగా ఈ యొక్క వేదికని ఏర్పాటు చేసినటువంటి గౌరవ సభాధ్యక్షులైనటువంటి అక్బర్ బాషా గారికి, వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా డిటి గారికి, అదేవిధంగా ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, నా తోటి సహచరుడైనటువంటి ఎక్స్ జడ్పీటీసీ మెంబర్ ఐజే గారికి, ఆర్బీకేలో ఉన్నటువంటి ఈ రైతు మిత్రులకు అందరికి కూడా, ఇక్కడికి వచ్చినటువంటి రైతన్నలకు కూడా, పత్రికా విలేకరులకు అందరూ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం దాదాపుగా రాష్ట్రమంతటా అన్ని గ్రామాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈ యొక్క రైతులకు ఒక సత్సంబంధాన్ని ఏర్పాటు చేసుకుంటూ రైతులకు చేయూతనిస్తూ దాదాపుగా ఇరవై వేల రూపాయలు రైతన్నలందరికీ కూడా ఏసీ ఏర్పాటు చేసి మీ యొక్క సలహాలు, అధికారుల యొక్క సలహాలు, ఒకరికొకరు సత్సంబంధాలు పెంచుకునే విధంగా రైతుల్ని ఉత్పన్నం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కేంద్ర ప్రభుత్వం దాదాపుగా ఆరు వేల రూపాయలను మరి ఈరోజు ఆగస్టులో రెండు వేల రూపాయలు, అక్టోబర్లో రెండు వేల రూపాయలు, అదేవిధంగా జనవరిలో రెండు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయల్లో ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుందంటే ఒకసారి మనమందరం కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఈరోజు ప్రతిపక్షాలు చాలా దుమ్మెత్తి పోస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏం చేస్తలేదు, ఉత్త హామీలే ఇవ్వడం జరుగుతుంది అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇదంతా మీకు అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం, నిదర్శనం ఇదే. ఈరోజు సూపర్ సిక్స్లో ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారో అవన్నీ కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వాస్తవాలు మనమందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. దాదాపుగా ఈరోజు సూపర్ సిక్స్లో తల్లికి వందనం కార్యక్రమాన్ని మరి ప్రతి ఒక్కరికి ఏదైతే ఎలక్షన్లో చెప్పాడో వాటన్నిటిని కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నటువంటి వాస్తవాన్ని మనం అందరం కూడా గమనించాం. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు, అదేవిధంగా రైతు మిత్రులకు ఇచ్చాడు. మరి ఏదైతే ఈరోజు నిరుద్యోగ భృతి కింద ఇవ్వడం కోసం ఒక ప్రణాళికను కూడా సిద్ధం చేస్తారు, క్రమ క్రమేణా కూడా వాటిని కూడా పరిష్కరిస్తారని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సూపర్ సిక్స్లో మహిళలకు ఏదైతే బస్సు సౌకర్యం ఆగస్టు పదహైదున ఇవ్వడం జరుగుతూ ఉంది, అవన్నీ కూడా మనం గమనించాలి.
యాభై లక్షల తొంభై వేల రూపాయలు మనకు ఈరోజు మనకందరికీ కూడా అందజేస్తున్నారంటే ఈ యొక్క సచివాలయం వన్ టూ త్రీకి మరి ఎంతో హర్షించదగ్గ విషయం. మీరందరూ కూడా వీటన్నిటిని ఆస్వాదించి మనము రైతన్నలకు ఎవరైతే వెన్ను వెంట ఉన్నారో ఆ యొక్క ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని మనం అందరం కూడా ఆదరించే భావన తీసుకొని రావాలనేటువంటి సంకల్పం ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం. మీకు ఏదైతే మీ మీ యొక్క అకౌంట్లో అధికారులు చెప్పినటువంటి విధంగా మీ అకౌంట్లో ఏదైతే పేమెంట్ విషయాల్లో ఏదైనా నిర్లక్ష్య వైఖరి కానీ, ఏదైనా మీ డబ్బులు పడకుండా ఉండడం కానీ, ఏదైనా కొన్ని అనివార్య కారణాల వల్ల మీకు పడకపోతే ఈ ఎన్బీకే సెంటర్కి వచ్చి లేదంటే మా దగ్గరకు వచ్చి మీ యొక్క మీ యొక్క డౌట్ని క్లారిఫికేషన్ చేసుకుంటారని చెప్పేసి సభాముఖంగా విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి రైతన్నలకు, అధికారులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతు సోదరులకి మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలు ఆ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద ఏదైతే రైతులకు ఇవ్వాల్సి ఉందో పెట్టుబడి సహాయం కింద అది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఈరోజు రైతుల ఖాతాల్లోనే జమ చేస్తూ ఉన్నారు. సెంట్రల్ విషయం సెంట్రల్ దగ్గర నుంచి పిఎం కిసాన్ ఏదైతే ఆరు వేలు ఉందో అది మన గౌరవ పిఎం గారు, అలాగే మన స్టేట్ నుంచి రావాల్సినటువంటి డబ్బులు ఏదైతే పద్నాలుగు వేలు ఉందో మన గౌరవ సీఎం గారు ఇక్కడి నుంచి మన స్టేట్ నుంచి వేస్తూ ఉన్నారు. మొదటి విడతగా ఈరోజు మనకు ఏడు వేల రూపాయలు అకౌంట్లో వేస్తూ ఉన్నారు. సో అందులో భాగంగా మన ఈ యొక్క కార్యక్రమానికి ఏదైతే ఇనాగ్రేషన్ కార్యక్రమానికి మన మండలంలోన అన్ని గ్రామాల్లోనే ఈరోజు వీక్షిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు జ్ఞానేశ్వరుడు అన్నగారికి వ్యవసాయ శాఖ తరఫున, మన వెల్దుర్తి గ్రామ ప్రజల తరఫున, తర్వాత రైతుల తరఫున అందరూ కూడా స్వాగతం సుస్వాగతం, హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వేదిక ఎంఆర్ఓ గారికి, మన డీడీ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, అలాగే ఇతర విఆర్ఓస్కి, నా సహచరులకి అందరు కూడా, ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా సోదరులకు అందరూ కూడా వ్యవసాయ శాఖ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మనకి ఈ సంవత్సరము మనకి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మనకు చెప్పిందో ట్వంటీ థౌజండ్ ఏదైతే వేస్తా వేయాలనేది పెట్టుబడి సాయం కింద మనకి ఈరోజు ఎక్కడ కూడా తగ్గకుండా ట్వంటీ థౌజండ్ మూడు విడతల్లోనే ఆల్రెడీ ఈరోజు మనకి పునాది వేయడం జరిగింది. ఈరోజు మనకి రైతు ఖాతాలో సాయంత్రంలో పడుతుంది. పడిన తర్వాత మీ యొక్క ఏదైతే డబ్బులు పడినటువంటి ఖాతా వివరాలు, రైతుల వివరాలు ఈరోజు సాయంత్రం కల్లా మీకు మాకు కాపీ వస్తుంది. ఆ కాపీని మన ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రాల్లో మీకు కల్పించడం జరుగుతుంది. వచ్చి మనం చెక్ చేసుకోవచ్చు. మన ఇక్కడ దాదాపుగా మన గ్రామ మన మండలంలోన పదహారు వేల పదివేల ఆరు వందల పద్దెనిమిది మందికి ఆల్రెడీ రావడం జరిగింది. ఒక ఐదు వందల మంది రైతులు మాత్రము ఈ కేవైసీ వేయకుండా, అంటే ఇక్కడ నుంచి ఫారెన్లో ఉండడము అలాంటి వాళ్ళు కొంతమంది బ్యాంకుకి మీ ఆధార్కి, మీ బ్యాంకుకి, అకౌంట్కి మీ ఆధార్కి అనుసంధానం కాని వాళ్ళు కొంతమంది, మీ పట్టాదారు పాస్బుక్కి మీ మీ యొక్క ఆధార్కి అనుసంధానం కాని వాళ్ళు కొంతమంది, వాళ్ళు మాత్రం నూట అరవై రెండు మందే ఉన్నారు. వాళ్ళ వ్యక్తిగత కారణాల వల్ల అంటే చనిపోయి ఉండొచ్చు, అలా అలా అన్నీ కూడా క్లియర్గా అయిపోయినాయి. కాబట్టి అలాంటి వాళ్ళు మాత్రమే, అది కూడా జిల్లాలో మనం లీస్ట్లో ఉన్నాం, మనం ఎక్కువ లేము. దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ రెండు శాతము మనం ఆల్రెడీ కంప్లీటెడ్ చేసినాం మన మన మండలంలోన. మన యొక్క తహసీల్దార్ ఆఫీస్ నుంచి మన కోఆర్డినేషన్తోని గత వారం రోజుల నుంచి నేను కావచ్చు, డీటీ గారు కావచ్చు, సార్ లీవ్లో ఉన్నారు. ఆ కారణాల వల్ల రోజు కూడా ప్రతిరోజు కూడా రోజు సాయం పొద్దున సాయంత్రం మధ్యాహ్నం గంట గంట సేపు ఫ్యామిలీ యాజ్ ఏ యూనిట్ ఒక కుటుంబానికి ఒకరికి చొప్పున మీకు ఆల్రెడీ అమౌంట్ పడతా ఉన్నాయి. సో ఈరోజు ఈ కార్యక్రమానికి వేదిక మీద పెద్దలందరూ రావడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమం గురించి, ఈ స్కీమ్ గురించి ముందుగా మన వెల్దుర్తి తహసీల్దార్ సార్ గురించి సార్ గారిని మాట్లాడుతున్నారు.
ఒక గ్రామంలో కాదు, మండలం అంతా కూడా చాలా తక్కువ ఉన్నాయి. గత ఒక వారం నుంచి దాదాపుగా డిటి సార్ కావచ్చు, తర్వాత విఆర్ఓస్ కావచ్చు, అందరు కూడా మూకమ్మడిగా కూర్చొని సాయంత్రం సాయంత్రం కూర్చొని వన్ అవర్ వన్ అవర్ దీని మీద టైం తీసుకొని చేయడం జరిగింది. అట్లాగే కౌలు కౌలు రైతులకు కూడా ఏదైతే ఈ స్కీమ్ ఉందో ఇరవై వేల రూపాయలు ఏదైతే పట్టా రైతులతో సమానంగా, పట్టా రైతులకు ఇరవై వేలు వస్తున్నాయి కదా, పట్టా రైతులతో సమానంగా కౌలు రైతులకు కూడా ఇరవై వేల రూపాయలు ఈ యొక్క పెట్టుబడి సహాయము అన్నదాత పిఎం కిసాన్. పిఎం కిసాన్ వచ్చేసి ఈ పట్ట కౌలు రైతులకు ఉండదు. ఏదైతే మనకు సెంట్రల్ నుంచి వచ్చేటువంటి ఆరు వేల రూపాయలు ఉండదు ఏది కౌలు రైతులకి. మన స్టేట్ గవర్నమెంటే కౌలు రైతులకి ఎక్కువ వాళ్ళకు దన్ను చేయాలా, దన్నుగా ఉండాలనే ఉద్దేశంతో ఆ ఏదైతే రావాల్సినటువంటి పిఎం కిసాన్ కి సంబంధించిన ఆరు వేలు కూడా స్టేట్ గవర్నమెంట్ కలిపి ఇరవై వేల రూపాయలు కౌలు కౌలు రైతులకు ఇస్తా ఉంది. దయచేసి ఇక్కడ దాదాపుగా నాలుగు వందల పైచీలకు మనం చేయగలిగినాము. ఇప్పటికైనా ఇంకా ఉంది ఆప్షను. నేను యజమానులకి ఈరోజు చెప్తా ఉన్నా, ప్రతి గ్రామంలోన యజమానులని అడుగుతా ఉన్నాము, మీరు కౌలు కార్డు ఇచ్చుకోవడం వల్ల భూ యజమానులకు ఎటువంటి ఎటువంటి సమస్య లేదు. మీరు మీ కౌలు రైతుని కాపాడినట్టయితుంది. దయచేసి అలాంటిది ఏదన్నా ఉంటే మీరు సంతకాలు పెట్టించేసి ఆయనకు ఆయనకు కౌలు కార్డు ఇవ్వండి. మీకు ఐదు ఎకరాలు ఉంటే ఒక ఎకరా వేయండి ఆయనకు. ఆయన ఐదు ఎకరాలు తీసుకొని ఉండని, ఒక్క ఎకరా వేయండి ఆయనకు పెట్టుబడి సాయం కింద ఆయనకి ఇరవై వేలు వస్తుంది. మీకు రావాల్సినటువంటి పెట్టుబడి సాయం మీకు కూడా వస్తుంది. దీంట్లో ఆ కౌలు కార్డు వచ్చేసి మీకు ఓన్లీ పదకొండు నెలలు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ కౌలు కార్డు సంవత్సరం పాటు ఉండదు. సో దయచేసి ఇది ఒక్కటి గమనించేసి తీసేసుకోండి. ఇప్పుడు ఈ మంచి స్కీమ్ గురించి ఈరోజు రైతులకి ఆల్రెడీ సారు ఎంఆర్ గారు చెప్పినట్ట మంచి మంచి దినం ఈరోజు. దాదాపుగా ఒక్క వెల్దుర్తి మండలానికి రెండు కోట్ల యాభై లక్షల వరకు దాదాపుగా రైతుల అకౌంట్లలో జమ అవుతా ఉంది. ఇదొక్క విడతనే ఇదొక్క విడతనే. సో మంచి మంచి రోజు. ఇలాంటి మంచి స్కీమ్ గురించి మనకి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన జ్ఞానేశ్వరుడు అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈనాడు వెల్దుర్తి మండలం వెల్దుర్తి గ్రామంలో నిర్వహిస్తున్న అన్నదాత సుఖీభవ ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన ex M P P Telugu Desam party leader Gnaneshwar అన్నగారి జ్ఞానేశ్వర్ గౌడ్ అన్నగారికి, అలాగే ఏఓ గారికి, మా సహ ఉద్యోగి డిటి గురుస్వామిరెడ్డి గారికి, I Ajay అన్న గారికి, అలాగే ఈ కార్య ఈ కార్యక్రమం రైతన్నలు, ఎందుకంటే మన ప్రభుత్వం రైతన్నలకు పెట్టుబడి సహాయం అందించాలనే ఉద్దేశంతో గతంలో మీకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాత్రం ఇచ్చేది. ఆ ప్రభుత్వాలు ఇచ్చే సాయం రైతన్నలకు సరిపోదనే ఉద్దేశంతో దాన్ని పెంచి ఆరు వేల ఐదు వందల రూపాయలు మన ప్రభుత్వం గవర్నమెంట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆరు వేలు వస్తే మిగతా పద్నాలుగు వేల రూపాయలు ఆరు వేల ఐదు వందల రూపాయలు పెంచేసి ఇరవై వేల రూపాయలను మీకు పెట్టుబడి సాయంగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎంతో తక్కువ మన ఆదాయ వనరులు ఉన్నా కానీ రైతన్నల కష్టాన్ని గుర్తించిన మన ప్రభుత్వం మీకు బడ్జెట్ను అడ్జస్ట్ చేసుకొని మీకు అందరికీ ఖచ్చితంగా తగిన పెట్టుబడి సాయం ఇవ్వాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఇరవై వేల రూపాయలను మూడు విడతలుగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ సాయాన్ని మన ప్రభుత్వానికి మనమందరం ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అలాగే కొందరికి ఆధారు మీకు సరిగ్గా మీకు మ్యాచ్ కాకపోవడం వల్ల మిస్ మ్యాచ్ అయ్యి అప్పుడు జరిగిన తప్పులుంటే అందరికీ సరిదిద్దడం జరిగింది. ఇంకా ఏవైనా ఉన్నా కూడా మీరు మన ఆఫీస్కి వస్తే వాటిని మార్చేస్తాము. అలాగే తల్లిదండ్రులు ఎవరైనా చనిపోయింది ఇప్పటికీ వాళ్ళ తల్లిదండ్రుల పేరుతోనే ఆన్లైన్లో ఉంటే కూడా మీరు మాకు మీ వారసులుగా వచ్చిన కొడుకులు కానీ కుమారులుగా కుమార్తెలు కానీ మార్చుకోవచ్చుగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇంకా ఏమైనా మీకు పడకపోయి ఉన్న వాళ్ళు ఉంటే కూడా మా దగ్గరకు వచ్చి ఆ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేసి దాన్ని సరిదిద్ది మీకు అందరికీ డబ్బులు వచ్చే విధంగా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే మీకు అందరికీ నా నమస్కారం. Thank you ఉండడం.